నేను మీ బ్యాంక్ సార్ను. ఇవాళ టాపిక్ వచ్చేసి క్రాప్ లోన్స్. ఇదివరకు తొంభై తొమ్మిది సార్లు చెప్పినా సరే వందోసారి కూడా మిమ్మల్ని ప్రతి సంవత్సరం లోపు రెన్యువల్ చేయించాలనే నా తాపత్రయంతో వందోసారి చెప్పడానికైనా నేను సిద్ధం. సో ఎందుకంటే రైతులు ఎంత నష్టపోతున్నారో వాళ్ళకి ఎప్పుడు తెలుస్తుందంటే త్రీ ఇయర్స్ తర్వాత, ఫోర్ ఇయర్స్ తర్వాత బ్యాంక్ వచ్చి వామ్మో అంత వడ్డీ అయిందా, అరవై వేలు డెబ్బై వేలు, కొంతమంది అయితే లక్ష చిల్లర వడ్డీ అయింది. సో అవన్నీ చూసుకుంటే చాలా అంటే చాలా బాధేస్తుంది. పోనీ చెప్పట్లేదా బ్యాంక్ వాళ్ళు అంటే చెప్తా ఉన్నారు, ప్రతి సంవత్సరము రెన్యువల్స్ చేసుకోండి చేసుకోండి అని గ్రామ సభలు పెట్టి విలేజ్ విలేజ్ వైజ్ లిస్ట్ ఇచ్చి అన్నీ చెప్తా ఉన్నారు, కానీ చేయట్లేదు. మరి దానికి రీజను మీ అందరికీ నాకు కూడా తెలుసు. కొంతమంది అయితే అసత్య ప్రచారాలు బాగా చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ నా యొక్క వినతి ఏంటంటే, దయచేసి ఎప్పుడు కానీ పూర్తిగా నిజం తెలియంది ఏ విషయంలో కానీ అసత్య ప్రచారం చేయొద్దు. చాలామంది చెప్తా ఉంటారు బ్యాంక్ వాళ్ళు లిస్టు పంపలేదు కాబట్టి రుణమాఫీ పడలేదు అని. నేను అనేది ఈ గవర్నమెంటా పోయిన గవర్నమెంటా లేకుంటే వస్తుంది ఏ గవర్నమెంట్ వస్తుందో అని వాళ్ళని ఉద్దేశించి కాదు. నేను చెప్పేది ఏంటంటే, మనం మీకు రైతు బంధు పడుతుంది, పిఎం కిసాన్ డబ్బులు పడతాయి, అండ్ మీకు రైతు బంధు పడుతుందా? పడుతుంది. పిఎం కిసాన్ పడతాయా? పడతాయి. వడ్ల డబ్బులు పడతాయా? పడతాయి. మరి ఇవన్నీ పడ్డప్పుడు మిగతాది నాకు పడలేదు, బ్యాంక్ వాళ్ళే పంపలేదు అనేయడం మాత్రము అది సమంజసం కాదు. దయచేసి ఇటువంటి ఏమన్నా ఉంటే మానుకోండి. ఫస్ట్ అందరికన్నా ఎక్కువ రైతుకు రుణమాఫీ పడితే సంతోషించేది బ్యాంక్ వాళ్ళే, హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ వాళ్ళే. ఎందుకు అంటే మీ పెండింగ్లు అన్నీ ఉంటే మేము కట్టుకొని మిగతా ఏమన్నా వచ్చేది ఉంటే మీకు ఇస్తాము. మీ ఫ్యామిలీలలో ఎవరైనా పెండింగ్ ఉన్నా వాళ్ళు కూడా మనకు అదే డబ్బులు వచ్చినాయి కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అన్నా కట్టి వాళ్ళకు కూడా రెన్యువల్ చేయడానికి ఉంటుంది కాబట్టి పెండింగ్స్ అన్ని పోతాయి కాబట్టి ఎక్కువగా మొట్టమొదట సంతోషించేది బ్యాంక్ వాళ్ళే. సో బ్యాంక్ వాళ్ళ మీద అసత్య ప్రచారాలు చేయకండి. నేను చెప్పేది ఏంటంటే, దయచేసి సంవత్సరం లోపు వడ్డీ కట్టుకొని రెన్యువల్ చేస్తే కేవలం ఏడు పర్సెంట్ మాత్రమే వడ్డీ. సంవత్సరం దాటి ఒక్క రోజైనా పద్నాలుగు పర్సెంట్ వడ్డీ పడుతుంది. సపోజ్ లక్షకు తొమ్మిది వేలు అవుతుంది అనుకుంటే రెండు లక్షలకు పద్దెనిమిది వేల ఇంట్రెస్ట్ పడుతుంది ప్రతి సంవత్సరం. సంవత్సరం దాటితే పద్నాలుగు పర్సెంట్ మళ్ళీ.
అటువంటిది ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పెండింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి మీ ఊహకే అది వదిలేస్తున్నా, అది ఎంత అవుతుంది? రెండు లక్షలు తీసుకున్న వాళ్ళది ఇప్పుడు మూడు లక్షల యాభై వేలు, మూడు లక్షల అరవై వేలు కూడా దాటింది. సో దయచేసి మీకు మాఫీ వస్తుందా రాదా అది సెకండరీ, వస్తే మేము ఇస్తాం. అది ఎప్పుడు వస్తుందా ఏం కథనా అది ఎవ్వరికి తెలియదు. సో మేము ఏమంటున్నామంటే మాఫీకి క్రాప్ లోన్ రెన్యువల్కు ముడి పెట్టకుండా దయచేసి స్వతహాగా వచ్చి రెన్యువల్ చేసుకుంటే మీకు వడ్డీ భారం అనేది తగ్గుద్ది. ఇంకోటి నేనేం చెప్పాలనుకున్నా అంటే, సపోజ్ మొన్న గవర్నమెంట్ రాజీవ్ యువ వికాస్ అనే అది మన లోన్స్ మేళా పెట్టింది. సో అందులో ఏమని ఇచ్చారంటే పేపర్కి సిబిల్ ఓకే ఉంటేనే ప్రాసెస్ చేయబడును అని కూడా వాళ్ళే ఇచ్చారు. సో మనం ఇట్లా క్రాప్ లోన్ పెండింగ్ పెట్టినా సిబిల్లో ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ ఫ్యామిలీలో ఎవ్వరు పెండింగ్ ఉన్నా వాళ్ళని ఒకటికి రెండు సార్లు వెరిఫై చేయాల్సి వస్తుంది. సో మనకు క్రాప్ లోన్ పెండింగ్ అనేది ఒక రాజీవ్ యువ వికాసే కాదు, అట్లీస్ట్ గోల్డ్ లోన్ తీసుకోవాలన్నా, ఎడ్యుకేషన్ లోన్ మీ పిల్లలకు తీసుకోవాలన్నా, వెహికల్ లోన్ తీసుకోవాలన్నా, ఇంకా మిగతా ఏమన్నా పిఎంఈజీపీ లోన్స్ అప్లై చేయాలన్నా ప్రతి దానికి సిబిలు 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 సిబిలు. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే ఏం చేయాలి మనం? ముందు ఒకటే ఒకటి సంవత్సరం అవుతుందా, ఇంకొక పది రోజులు క్రాప్ లోన్ రెన్యువల్ రావాలి, వడ్డీ లేకున్నా సరే కొంచెం సార్ ఈసారి పంట పండలేదు, కొంచెం అసలు ప్లేస్ కొంచెం అసలు ప్లేస్ వడ్డీ కలిపి చేయండి అంటే ఎలిజిబుల్ వస్తే చేస్తారు, దాని ఏముంది, దానికి పెద్ద అదేం కాదు కదా. సో మనము ఎట్లా పాసిబిలిటీ ఉంటే అట్లా చేసుకోవాలి, వడ్డీ భారం తగ్గించుకోవాలి, మనము రెగ్యులర్గా ఉండాలి, సిబిల్ పెంచుకోవాలి, ఒక పది మందికి మనం చెప్పేటోళ్ళం కావాలి. ఏదన్నా లిస్ట్ ఇవ్వగానే బ్యాంక్ వాళ్ళు అరే నే సార్ నేను చేపిస్తా సార్ మీకు ఎందుకు వీళ్ళందరినీ చేపిస్తా అని ఒక పది ఇరవై మందిని మోటివేట్ చేయాలి. ఎందుకంటే మనం ఒక్కరమే బాగుపడితే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేయాలి. నువ్వు ఇట్లా నష్టపోతున్నావు, పలానా నువ్వు రెండు లక్షలు తీసుకున్నావు, సంవత్సరం లోపు అయితే పద్దెనిమిది వేలు మాత్రమే పడుతుంది, నీకు సంవత్సరం దాటితే పద్నాలుగు పర్సెంట్ పడుతుంది, నీకెందుకు మళ్ళీ వడ్డీ రాయితీ కూడా మూడు పర్సెంట్ వస్తుంది అని కొంచెం మోటివేట్ చేయాలి. మన పక్కనున్న వాళ్ళను చెప్పితే వినే వాళ్ళను ఖచ్చితంగా మోటివేట్ చేస్తూ పది మందికి సాయం చేస్తే మళ్ళీ మనకు అది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే క్రాప్ లోన్స్ రెన్యువల్ చేయకుంటే అందరికన్నా ఎక్కువ లాభం జరిగేది కూడా బ్యాంక్ వాళ్ళకే. ఎందుకంటే వడ్డీ డబుల్ త్రిబుల్ అవుతుంది కదా. నీకు లక్ష ఎప్పుడో తీసుకుంటే రెండు వేల పద్దెనిమిది ఇప్పుడు లక్ష ఎనభై లక్ష తొంభై అయింది కదా, వడ్డీ వస్తుంది కదా. కానీ బ్యాంకు వాళ్ళు ఎప్పుడు కానీ మేము వడ్డీ మీద బతకాలి, కస్టమర్లు నష్టపోవాలని ఏ బ్యాంక్ ఎంప్లాయీ అనుకోడు. మీకు మరీ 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 చెప్పేది ఏది, రెన్యువల్ చేసుకోండి, వడ్డీ రాయితీ తగ్గించుకోండి అని మాత్రమే చెప్తారు.
అప్పు అనేది ఇప్పుడు కాకుండా ఇంకా రెండేళ్ళకైనా, రెండేళ్ళు కాకుండా ఇంకా నాలుగేళ్ళైనా, చివరికి పది సంవత్సరాలైనా మీరు కట్టాల్సిందే. దయచేసి అర్థం చేసుకోండి. మొన్న ఏం జరిగిందంటే వేరే బ్యాంకులో ఒక అతనికి ఎడ్యుకేషన్ లోన్ కావాలా. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సిబిల్ చూస్తే వాళ్ళ తాత పది సంవత్సరాల క్రితం తీసుకున్నది ఆకా అంటారు. అది చూపిస్తే సిబిల్లో దేవుడు అంట పది సంవత్సరాలకు వడ్డీ లెక్క చేసి మరి వచ్చి కట్టి మళ్ళీ అది అప్డేట్ కావడానికి సిక్స్ సెవెన్ మంత్స్ కూడా కావచ్చు సిబిల్ అనేది. సో అంత పరిస్థితి మనం తెచ్చుకోవద్దు. ప్రతి ఇంట్లో ఎడ్యుకేటెడ్ ఉంటారు, కూతుళ్ళు ఉంటారు, కొడుకులు ఉంటారు. దయచేసి చెప్పాలి, అమ్మ ఇది పరిస్థితి, నాన్న ఇది, సిబిల్ లేకుంటే ఏది రాదు. అట్లీస్ట్ బజాజ్ మన ఫైనాన్స్ లో కూడా మనకు సిబిల్ లేని రాదు. సో సిబిల్ రావాలంటే ఎక్కువగా మెజారిటీ పీపుల్ మనది రీజనల్ రూరల్ బ్యాంక్స్ కాబట్టి ఎక్కువ క్రాప్ లోన్లే ఇస్తాం కాబట్టి మనం ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోవాలి. ఈ వీడియో ఒకవేళ పది మందికి సహాయపడుతుంది అంటే కొంచెం మీ గ్రూపులలో షేర్ చేసి రెన్యువల్ చేసే ప్రయత్నం చేపియండి. Thank you, thank you very much. ఇంకా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పెండింగులు పెట్టి అరవై వేలు, డెబ్బై వేలు, తొంభై వేలు, తొంభై ఐదు వేలు కూడా వడ్డీ కట్టిన వాళ్ళు ఉన్నారు. నేను దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా, అదే తొంభై వేలు లక్ష తీసుకొని మీ కొడుకు పేరు మిన్నో బిడ్డ పేరు మిన్నో రెగ్యులర్గా రెన్యువల్ చేస్తే ఆ తొంభై లక్ష మీకు మిగులుతాయి కాబట్టి ఆ డబ్బులతోటి ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. వాళ్ళకి ఏజ్ వచ్చే వరకు కొంచెం కొంచెం పెరుక్కుంటూ వాళ్ళకి చేయూతనిస్తుంది. దయచేసి బ్యాంక్ వాళ్ళు చెప్తారు వాళ్ళకు టార్గెట్స్ ఉన్నాయని కాదు, టార్గెట్స్ ఉన్నా లేకపోయినా రీజనల్ రూరల్ బ్యాంక్స్ అనేవి కేవలం రైతుల కోసం మాత్రమే, మహిళల కోసం మాత్రమే ఉన్నాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మరి వాళ్ళు ఎన్నిసార్లు చెప్తున్నారు కదా, మనకు అసలు చేస్తే లాభమైంది, చేయకుంటే నష్టమైంది అని ఒకటికి రెండు సార్లు మీలో మీరు ఆలోచించుకోండి. కొంతమంది ఉంటారు మధ్యలో ఏ రుణమాఫీ వస్తలే చేయక అని చెప్తారు, కానీ అతను రెన్యువల్ చేసుకొని వచ్చి మళ్ళీ మనకు చెప్తాడు, ఇవే చెడగొట్టే పనులు అంటారు కదా. సో అటువంటి వాళ్ళ మాటలు అస్సలు నమ్మొద్దు. దయచేసి రేపటి నుంచి మీరు క్రాప్ లోన్లు ఖచ్చితంగా సంవత్సరం లోపు ఎంతమంది ఉంటే అంతమంది రెన్యువల్కి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.